హాయ్ ఫ్రెండ్స్, మా ఆవిడగో దేవుళ్ళను పూజిస్తుంది చూడండి, ఫ్లవర్స్ అన్నీ అలంకరిస్తుంది. ఏ హాయ్ తిరుమల,
హాయ్.
ఒకటి గమనించారా? ఇవాళ మా ఆవిడ శారీ కట్టింది.
ఆ,
మీరు చూడండి ఎలా అలంకరించింది. మళ్ళీ టూ టైమ్స్ పెట్టుకుంటారా బొట్టు? ఫ్రెండ్స్, ఇంతకుముందే కూరగాయలకు వెళ్ళొచ్చినాము. ఇక బోడ కాకరకాయలు అయితే తెచ్చినాము, టమాటా తెచ్చిన, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇవి నాలుగు ఐటమ్స్ అయితే తెచ్చిన. అయితే వీటికి ఎంత ఉంది రేటు తెలిస్తే ఘోరం అవుతుంది మీకు. పావు కిలో డెబ్బై ఇది. వామ్మో, అంటే అరకిలో నూట నలభై, కిలో రెండు వందల ఎనభై అన్నట్టు. చాలా రేటు ఉంది బోడ కాకరకాయ.
చికెన్ కంటే ఎక్కువ రేటు. అంతే కదా.
చికెన్ కంటే చికెన్ కంటే ఎక్కువ రేటే.
ఉమ్.
అంటే దీంట్లో అంత ప్రోటీన్ ఉంటుంది కాబట్టి అంత రేటు ఉన్నది కావచ్చు అనుకుంటానా, నాకు కూడా తెలియదు ఎందుకు అంత రేటు ఉందో.
ఉమ్.
అయితే మనం ఈ బోడ కాకరకాయలు అసలు నేను ఫస్ట్ టైం వండడం ఈరోజే వండుతున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే పెళ్ళైన కొత్తలో ఒకసారి వండిన కదా, ఇప్పుడు ఇది రెండోసారి.
ఆ.
డెబ్బై రూపాయలు అన్నాడు. అనేసరికి మా ఆయన వద్దన్నాడు, కానీ ఎప్పుడో ఒకసారి తింటాం కదా ఫ్రెండ్స్, అందుకే తెచ్చుకున్నాం.
అయితే కట్ చేస్తుంది బొడ కాకరకాయలు. ఇక టమాటా కేజీ ఫిఫ్టీ ఉంది, హాఫ్ కేజీ తెచ్చుకున్నాం.
ఇగోండి
ఇది పావు కిలో ఇరవై. మిర్చి.
ఒకసారి వీడియో దూరం నుండి తీయమని తీసుకొని వచ్చిన, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి తింటాం కదా, చికెన్ తింటలేమా ఫ్రెండ్స్. ఇవి మంచిగా హెల్త్కు మంచిది అన్నప్పుడు తినక ఎందుకు ఉండాలి చెప్పండి, అందుకే తీసుకొని వచ్చిన, ఎక్కువ రేట్ అయినా కూడా.
ఇప్పుడు ఇదే కర్రీ మాకు. ఈ చికెన్ లాగా ఊహించుకొని తినాలి అవన్నీ ముక్కలు.
అయితే నేను వండేది కూడా ఇప్పుడు వీడియో దీంట్లో యాడ్ చేస్తా చూడండి. నా అంటే కాకరకాయ వండినట్టే వండుతా, సేమ్ అట్లనే ప్రాసెస్.
ఇవి మరి చేదు ఉండే
చేదు ఉండకుండానే వండాలి.
అంటే ఉంటాయా చేదు?
చేదు అంటే కాకరకాయ అంటేనే చేదే, కానీ మనం చేదు ఉండకుండా వండచ్చు, ట్రిక్ ఉంటుంది. నేను చేసేటప్పుడు చెప్తా.
ఓకే, కర్రీ చేస్తుంది మొత్తానికి అయితే.
ఇగోండి కట్ చేస్తాను ఇట్లా. అంటే ఇవి తీసేస్తా, ఇవి తీసేస్తా.
గింజలా? గింజలు చేదు ఉంటాయా?
గింజలతోటి కూడా వండచ్చు, మంచిదే.
కానీ అద్దు
కానీ మనము ఇది పంటికి తగులుతూ ఉంటుంది, మంచిగా అనిపించేది.
వద్దులే.
ఇక నాకైతే ఏ కూరలకైనా కొత్తిమీర ఉండాలనిపిస్తుంది ఫ్రెండ్స్, ఎక్కువ కొత్తిమీర తీసుకుంటా నేను. ఇగోండి మంచిగా తాజా తాజాగా మస్తున్నది కొత్తిమీర చూడండి.
కొత్తిమీర తినే బతికేటట్టుంది ఈమె.
కొత్తిమీర కొత్తిమీర పాపం దాన్ని అంటే అందరు పెళ్ళి చేసుకో అంటారు.
చాయ్ అయితే తాగుదాం, కొంచెం వేడి చేస్తా.
ఏమండి తొందరగా చాయ్ వేడి చేసినాక ఇగో ఇవి
చాయ్ వేడి అవుతుంది.
మళ్ళీ తర్వాత నువ్వు తాగుతావా?
అయ్యో అయ్యో షాదాబ్, నా దానిలో ఉంది.
Thank you. ఇదిగోండి కాకరకాయలు కట్ చేసిన మా ఆయన అందులో గువ్వం, దాన్ని ఏమంటారే, గువ్వము విత్తనాలు అన్నీ తీసేస్తాడు ఫ్రెండ్స్. ఇక నేను కూడా తీసేస్తా, ఇద్దరం కలిసి అవుతుంది, చేస్తేనే తొందర అవుతుంది. తర్వాత కర్రీ అంటే చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. ఇగోండి మొత్తానికైతే క్లీనింగ్ అయిపోయింది. ఇగో మంచిగా దీన్ని ఇట్లా తీసుకున్నాము. దీంట్లో అది ఉంటుంది కదా గింజలు, అవి తీస్తే కొంచెం చేదు ఉండదు అని అంటారు, అందుకోసమని ఇట్లా తీసిన. ఇక మా ఆయన నేను కలిసి ఇద్దరం కలిసి తీసినాము. ఇగో గింత వెళ్ళింది. ఇప్పుడు కర్రీ వండడమే ఫ్రెండ్స్, చూపిస్తే చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందులో కాకరకాయలు ప్లస్ ఉల్లిగడ్డ ఉంది. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని కడుక్కుంటున్నాను. అయితే ఉప్పు వేసి కడిగితే కొంచెం చేదు ఉండదు అని మా అమ్మ చెప్పేది, నేను కూడా అట్లనే చేస్తాను కర్రీ. అయితే కాకరకాయలల్లో ఉల్లి అయితే కాకరకాయలల్లో కొంచెం ఉప్పు వేసుకొని కడుక్కుంటే కొంచెం చేదు ఉండదు అంటారు, అందుకోసమని కొంచెం ఉప్పు వేసిన చూడండి. ఇదిగోండి కడుగుతున్నాను. మా ఆయన అటు బియ్యం కడుగుతాండు పాపం. ఇవాళ కొంచెం లేట్ అయింది, మేము ఇక బయటికి వెళ్ళొచ్చినాం, లేట్ అయింది.
ఏటా ఒకటే బాగా రెండు అవుతుంది ఫ్రెండ్స్.
ఏం చేద్దామే మరి, అప్పుడప్పుడు అట్లా ఉంటుంది సిచ్యుయేషన్. ఇదిగోండి ఇందులో కడిగేసుకుంటున్నాను. మళ్ళీ కడుగుతా దీన్ని, మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా పిసుకుతూ ఇట్లా కడగాలి ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు వేసుకున్నా కదా, మంచిగా ఇట్లా కడుక్కోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇగో నేను కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకున్నా. ఇదిగోండి కడిగిన పోపులు వేస్తున్నా. ఉప్పు
ఉప్పు వేసింది.
అల్లం.
അടുത്തിടെ ഞാൻ പോയി. തിരിച്ചു വന്നപ്പോ ചോദിക്കാനായിട്ട് ഞാൻ.
ఫ్రెండ్స్, కొంచెం మసాలా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక కూర రెడీ అయినట్టే. కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్. కొత్తిమీర వేసుకొని కొంచెం కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకుంటే కూర రెడీ అయినట్టే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Bye friends.